ఈ సార్ మా సీనియర్ ఎస్ఐ సార్.
అచ్చా అచ్చా,
మా ఇన్స్పెక్టర్.
అంతా అయిపోయింది సార్.
Okay okay.
ఏంటంటే ఆయనకి ఏం కావాలంట?
లేదు, వీడియోస్.
వీడియో ఏం కావాలన్నా?
ఇప్పుడు ఏమైంది సార్, పేపర్లు
వాలంటీర్గానే వచ్చింది.
వాళ్ళు
అది సార్ ఫుల్ కోఆపరేట్ చేస్తున్నారు.
ఒక్క నిమిషం. అయిపోయిందని చెప్పేసారు అట్లే.
అవునవును,
సార్ ఏమంటున్నాడు, నేను దానికి పిలిచాను కదా, నాకు సంబంధం లేదు అని అంటున్నాను.
ఓకే.
మీరే సార్, మీరే
ఓకే, what ever it is, ఒకసారి లిస్ట్ ఉన్నారు కాబట్టి మీరు వచ్చి మాట్లాడి, పెద్ద ఏం లేదు, చిన్న ఆఫీసర్స్ ఉంటారు వాళ్ళకి అదే మీరు
మనకు లిస్ట్ వచ్చింది కాబట్టి మనం తీసుకొని పోతున్నాం.
మీకు
కన్వే చేయండి.
అంటే ఇంతకుముందు వచ్చిన వాళ్ళు మళ్ళీ మాట్లాడిపించిండ్రు, వాళ్ళతో
మంచి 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 సార్.
మీ దగ్గరికి వచ్చారా ఆల్రెడీ?
మాట్లాడిపించిండ్రు. నేను డ్రెస్ షార్ట్ మీద ఉన్నాను, మళ్ళీ డ్రెస్ వేసుకున్నా, మళ్ళీ మాట్లాడిండ్రు.
అది సెంట్రల్ అది సెంట్రల్ వచ్చిపోయాడు ఇంతకుముందు.
చెప్తే మీరు హయ్యర్ ఆఫీసర్స్ మాట్లాడండి, మీరు వారు కాదు అని అంటే అప్పుడు మీ ఇష్టం అని వాళ్ళతో కూడా మాట్లాడినా, ఇవన్నీ చెప్పినా.
సెంట్రల్ వచ్చి మాట్లాడిపోయారు మీరు. సౌత్ ఈస్ట్ మీకు ఎట్లా చెప్పేది?
అనవసరంగా నేను నన్ను ఎందుకు మాట్లాడిపిస్తారు పొద్దుగా లేచి,
వచ్చినాం సార్.
వచ్చారు.
అది ఎక్కడ ఇన్వాల్వ్మెంట్ ఉంటే నేనే వస్తా కదా చెప్తే వాళ్ళు సరే తర్వాత అని వదిలేసిండ్రు.
సార్ కొన్ని ఇచ్చి లొకేషన్ ఇచ్చి మాకు పేర్లు ఇచ్చారు సార్. మన లిస్ట్లో 6వ నెంబర్ నుంచి 15 నెంబర్ వరకు ఈ సార్ వాళ్ళకి
వాళ్ళు ఫోటో తీసుకున్నారు.
రావడానికి కారణం మీకు అర్థమై ఉంటుంది. ఇక దానికి
నేను
మీ బండి దాంట్లో 15.
మేము అంటే మాకు ప్రకారమే ఫాలో అయినాం.
మరి అప్ప చెప్పారు.
చూపించారు, వాళ్ళు కూడా చెప్పిర్రు, వాళ్ళు కూడా అదే చెప్పిండ్రు. చెప్పిన తర్వాత నేను అదంతా చెప్పినాక మళ్ళీ వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని వచ్చి ఫోటో తీసుకొని పోయిండ్రు, వచ్చినట్టుగా ఫోటో తీసుకొని పోయినారు.
ఎవరు లేరు మా దగ్గర ఆఫీసర్, మేము ఇద్దరమే వచ్చినాము. మీ బండి టూ వీలర్ మీద వచ్చినాము.
ఇక అయినా కానీ
సార్ ఒకటి గారు కూడా వచ్చారు.
హలో అండి, అదే నేను పృథ్వీరాజ్ యాక్చువల్గా ఈ కాల్ ఇచ్చింది నేను కాదు, నాకు ఇన్వాల్వ్మెంట్ కూడా లేదు. నేను ఎక్కడ కూడా లాస్ట్ 3-4 డేస్ నుంచి కూడా నేను ఎక్కడ కూడా ఏం దీని గురించి ఏం స్టేట్మెంట్ ఇవ్వాలి.
లిస్ట్లో మీ పేరు ఉంది కదా, అందుకని.
మరి ఎందుకున్నదా మరి వాళ్ళు ఎందుకు పెట్టిర్రు ఇప్పుడు ఆ చిన్న మిస్టేక్ తోటి ఇప్పుడు నాకు ఎందుకు ఒక ఆయుధం ఇస్తారు ఉట్టిగా అని నేను అన్నా, నేను రిక్వెస్ట్ చేసిన, అది కాదు అంటే నేను నాకు వచ్చడానికి ఏం లేదు, కానీ ఉట్టి అనవసరంగా ఇప్పుడు పొద్దున్న లేస్తే
కలిసి పోండి ఏసీపీ సార్ ఉన్నాడు, కలిసి కూర్చో.
అదే సార్, ఒక మాట ఇదే కన్వే చేయండి సార్. సార్ ఏం పెద్ద ఏం లేదు, మేము ఇంతగానో
అంతే, ఏం లేదు. నాకు అది ఎట్లుంటుంది అంటే లిస్ట్ పడేస్తారు మాకు, మీకు తెలియందే అని చెప్పుకుంటే ఆ లిస్ట్లో మేము ఇట్లా టచ్ చేసినామని అట్లా ఒక మాట కూర్చుంది.
లేదు నేను సరే మీ ఇష్టం, మీ ఇష్టం, నాకేం ప్రాబ్లం లేదు,
కూర్చోండి సార్ ప్లీజ్.
ఏం లేదు సార్.
ప్లీజ్.
పర్లేదు.
లోకల్
లేదు మీ ఇష్టం, నాకేం లేదు. కానీ నేను చెప్పేది నేను నా తరఫు నేను చెప్పేది చెప్తాను అంతే.
అంతే, ఏం లేదు, జస్ట్ అదే.